శ్రీకృష్ణుడు అవతారం చాలించాడు. ఆ తరువాత ద్వారక నీట మునిగిందని చెబుతారు. అయితే తనకు తానుగా అవతారం చాలించలేదని గాంధారి శాపం కారణంగా మహాభారత యుద్ధం ముగిసిన 3.5 శతాబ్దాల తరువాత కృష్ణుడు అవతారం చాలించాడని చెబుతారు. కురుక్షేత్ర యుద్ధంలో తన 100 మంది సంతానాన్ని పోగొట్టుకున్న గాంధారి ద్వారక మునిగిపోవాలని, కృష్ణుడు 36 ఏళ్లలో చనిపోవాలని శాపం పెడుతుంది. మహాభారత యుద్ధం చివరి రోజున పాండవులు ఆనందించకపోగా తన బంధువులు, సైనికులు మరణం పట్ల బాధపడుతుంటారు. ఈ విధ్వంసం మొత్తం చూసిన శ్రీకృష్ణుడు అలాగే ఉండిపోతాడు. ఆ సమయంలో దూరం నుంచి గట్టిగా ఏడుపులు వినిపిస్తుంటాయి. ఆ ఏడుపు గాంధారిది. ఆమె తన మొదటి సంతానం దుర్యోధనుడి దగ్గర కూర్చొని ఏడుస్తుంటుంది. ఆ సమయంలో పాండవులు, కృష్ణుడు వచ్చారని గాంధారికి చెబుతాడు సంజయుడు. ఆగ్రహంతో ఊగిపోయిన గాంధారి, నేను నిత్యం పూజించే శ్రీ మహావిష్ణువు అయిన నువ్వు ఈ విధ్వంసాన్ని ఆపలేకపోయావని దుమ్మెత్తిపోస్తుంది. విష్ణువు రూపమైన నీకు సాధ్యం అయి కూడా ఆ పని చెయ్యలేదని నిందిస్తుంది. మీ తల్లి దేవకిని అడుగు, బిడ్డలు పోయిన బాధ ఏంటో తెలుస్తుంది. ఆమె 7 పిల్లలను పుట్టిన వెంటనే కోల్పోయింది. నేను నా 100 మంది కొడుకులను యుద్ధంలో కోల్పోయానని శోకాలు పెడుతుంది. గాంధారి మాటలు విన్న శ్రీకృష్ణుడు ఓ చిరునవ్వు నవ్వి, ఇదంతా జరుగుతుందని ముందే దుర్యోధనికి మిగతా కౌరవులకి కూడా చెప్పాను అని అంటాడు. అప్పటికి కోపం చల్లారని గాంధారి, నా విష్ణు భక్తి నిజమైతే, నా పతి భక్తిలో ఎలాంటి లోపం లేకపోతే ఈ రోజు నుంచి 36 ఏళ్లలో నువ్వు మరణిస్తావని శపిస్తుంది. అంతేకాదు, యాదవులు కూడా ఒకరినొకరు కొట్టుకొని చస్తారని, ద్వారక నీట మునుగుతుందని శపిస్తుంది. ఆ తర్వాత కాసేపటికి కోపం చల్లారాక తాను పెట్టిన శాపం గుర్తు చేసుకున్న గాంధారి కృష్ణుని పాదాలపై పడి ఏడుస్తుంది. ఆమెని పైకి లేపి కృష్ణుడు ఆ శాపాన్ని అంగీకరిస్తాడు. ఇక గాంధారి శాపం, కృష్ణుడి అవతారం చాలించడం విషయానికి వస్తే, గాంధారి శాపం గుర్తు చేసుకొని యాదవ వంశం మొత్తం నాశనమైపోయింది. 36 ఏళ్ళు గడిచిందనే శోకంతో ఓ చోట కాలిపై కాలు వేసుకొని శ్రీకృష్ణుడు ఆలోచనలో మునిగిపోతాడు. ఆ సమయంలోనే కదులుతున్న కాలు వేలు చూసి పక్షి అని భ్రమపడి ఒక వేటగాడు బాణం వేస్తాడు. అలా కృష్ణుడు అవతారం చాలిస్తాడు.